Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, వారణాసిలో ఘోర ప్రమాదం, ఎనిమిది మంది సజీవ దహనం. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ప్రతి వీడియో ప్రతి వీడియోలు చేస్తున్నాను, వీడియోలు సబ్స్క్రైబర్లు వీడియోలు చూడట్లేదు, లైక్ చేయట్లేదు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి ఫ్రెండ్స్. దానికి గల కారణం కూడా తెలియట్లేదు. మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తేనే మా వీడియో యూట్యూబ్లో కనిపించేలాగా చేస్తుంది ఫ్రెండ్స్. దయచేసి సపోర్ట్ చేయండి. వివరాల కనుక వెళ్ళినట్లయితే యూపీలోని వారణాసిలో ఘోర ప్రమాదం వెలుగు చూసింది. కాశీ విశ్వనాథుని ఆలయ సమీపంలో నిన్న సోమవారం అర్ధరాత్రి రెండు ఇళ్లు కూలిపోయాయి. ఈ ఘటనలో ఎనిమిది మంది సజీవ దహనం కాగా మరో ఐదుగురు శిథిలాల కింద చిక్కుకుపోయి ఉంటారని సమాచారం. చౌక్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బోయా గల్లీ కూడలి వద్ద ఈ ప్రమాదం జరిగింది. ఎన్డీఆర్ఎఫ్, స్థానిక పోలీసు బృందాలు ఘటనా స్థలానికి చేరుకొని క్షతగాత్రులను బయటికి తీసే ప్రయత్నాలు చేశాయి. ఈ ప్రమాదంలో గాయపడిన వారిని పలువురిని ఆసుపత్రులకి తరలించేందుకు ప్రయత్నాలు వేగవంతం చేశారు. అలాంటి పరిస్థితుల్లో శ్రీ కాశీ విశ్వనాథ దేవాలయం నాలుగో నెంబర్ ద్వారం మూసివేయబడినట్లు అధికారులు తెలిపారు. ఆలయ సందర్శనకు వచ్చిన భక్తుల కోసం గేట్ నంబర్ ఒకటి రెండు నుండి ప్రవేశం ఇవ్వబడుతుంది. ఈ ప్రమాద ఘటన స్థలంలో రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కొనసాగుతుంది. గాయపడిన వారిలో ముగ్గురు మహిళలున్నట్లు సమాచారం. పోలీసులు ఇచ్చిన పూర్తి సమాచారం మేరకు కూలిపోయిన రెండు ఇళ్లు రాజేష్ గుప్తా, మనీష్ గుప్తాలుగా తెలిపారు. ఈ ఇల్లులు సుమారు డెబ్బై ఏళ్ల నాటివని చెబుతున్నారు. అర్ధరాత్రి సమయంలో రెండు ఇళ్లు కూలిపోవడంతో సమాచారం అందుకున్న స్థానిక పోలీసులకు వెంటనే విషయాన్ని తెలియచేశారు. అధికారులకు సమాచారం ఇచ్చి వీధిలోకి వెళ్లే రహదారిని మూసివేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అధికారులు అధికారుల నుండి ఆలయానికి వెళ్లే నాలుగో నంబర్ గేట్ నుండి సందర్శకుల ప్రవేశ ద్వారాన్ని మూసివేశారు. ఘటనా స్థలంలో అధికారులు రెస్క్యూ ఆపరేషన్ అయితే నిర్వహిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్, కాశీ విశ్వేశ్వరనాథ్ వారణాసిలో జరిగిన ఘోర ప్రమాదం. దా ఎనిమిది మంది అయితే అక్కడికక్కడికే చనిపోవడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.